శ్రోతలందరికీ నా నమస్కారం. ఈరోజు ఉద్ధవుడు ఆ శ్రీకృష్ణ భగవానుడికి సంబంధించిన ఒక మంచి ఆధ్యాత్మిక నీతి కథ యొక్క ప్రస్తావనతో మీ ముందుకు వచ్చాను. ఆ భగవంతునికి సంబంధించిన ఏ ప్రస్తావన అయినా కడు ఆచరణీయము మరియు కర్ణపేయము కూడా. సరే, వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఉద్ధవుడు శ్రీకృష్ణుని నేస్తం. అంతేకాదు, అతడు చిన్నతనం నుంచి శ్రీకృష్ణుడు భగవంతుడని తెలిసి ఆయనను అనుక్షణం అనుసరించి కొలిచేవాడు. ఆధ్యాత్మిక విషయాలలో అతడు శ్రీకృష్ణుని తన సద్గురువుగా ఎన్నుకున్నాడు. ఎందుకంటే సద్గురువే దైవం అని కదా వేదాలు చెప్తున్నాయి. నిజంగా మనిషి రూపంలో ఉన్న ఈ దేవుడే తన సద్గురువు ఎందుకు కాకూడదు? ఒకనాడు ఉద్ధవుడు తన గురువైన శ్రీకృష్ణ భగవానుడి పాదాలు ఒత్తుతున్నాడు ప్రేమతో. ఎర్రటి తామర రేకుల వంటి ఆ శ్రీచరణాలను ప్రేమతో అతి మృదువుగా నొక్కుతున్నాడు ఉద్ధవుడు. అరికాలిలోని చక్రం పద్మరేఖలను అంటే గీతలను చూస్తూ ఉన్నట్టుండి ఉద్ధవునికి మెరుపు మెరిసినట్టు ఒక ఆలోచన మెదడులో మెదిలింది. తనలో తానే నవ్వుకున్నాడు చిన్నగా. సర్వజ్ఞుడైన శ్రీకృష్ణుడు అది గమనించి, ఏమిటి ఉద్ధవా, నీలో నువ్వే నవ్వుకుంటున్నావు? ఆ ముచ్చట ఏమిటో నాకు కూడా చెప్పరాదా? నేను నీతో ఆనందిస్తాను విని అన్నాడు. దానికి ఉద్ధవుడు భక్తితో పాదాలను మరొక్కసారి కళ్ళకద్దుకుంటూ అన్నాడు, ఏమీ లేదు దేవా, నీవు సర్వశక్తిమంతుడివైన ఆ భగవంతుడివే అని నాకు తెలుసు. నువ్వు తలుచుకుంటే ఈ సృష్టిలో చెయ్యలేనిది ఏదీ లేదు. నువ్వు తలుచుకోవాలి కాని విషయమేమిటో చెప్పరాదా? నా దగ్గర దాపరికమేనా నీకు అన్నాడు ప్రేమగా నవ్వుతూ శ్రీకృష్ణ ప్రభువు. నేనా నీ దగ్గర దాచగలనా? చెప్తాను వినుదేవా. ఈ లోకంలో ఇంతమంది జీవులున్నారు, సృష్టిలో నానా బాధలు పడుతున్నారు. రోగాలతో, లేమితో, దారిద్ర్యంతో, ఆకలి దప్పులతో ఇలా కష్టపడని వాడే లేడు ఈ సంసార సాగరంలో. ఇవన్నీ చూస్తే నా గుండె ద్రవించిపోతుంది స్వామి. నువ్వు కాస్త దయతలిస్తే వీరందరి కష్టాలు క్షణంలో మటుమాయం కావా? ఏం చేయమంటావో చెప్పు ఉద్ధవా, నా ప్రియ శిష్యుడివి, నీ కోరిక చెల్లించక తప్పుతుందా అన్నాడు శ్రీకృష్ణుడు మందస్మితనారవిందంతో. దేవా, నీ దివ్యధామము అమర సుఖాలతో నిండి ఉంటుంది. అక్కడ చావు పుట్టుకలు, రోగాలు, దారిద్ర్యము, కన్నీళ్లు, జన్మ పరంపరలు ఇవేమీ లేవు. నీ దివ్యమైన దయతో ప్రేమతో నిండి ఉంటుందా లోకం. నిత్యం నిన్ను కన్నులారా చూస్తూ అగాధమైన నీ ప్రేమలో ఆనందిస్తూ బ్రతుకుతారు ఈ జీవరాశి అంతా. అక్కడికే ఈ జీవులందరినీ తీసుకువెళరాదా అంటూ ఎంతో భక్తితో బతిమాలాడు ఉద్ధవుడు. ఆతృతగా స్వామి మొహంలోకి అందమైన స్వామి పలువరస వంకే కళ్ళప్పగించి చూస్తూ క్షణకాలం యోచించాడు శ్రీకృష్ణ పరమాత్మ. కన్నులు అరమూర్చి యోగ దృష్టితో చిన్నగా చిరునవ్వు నవ్వి, నాకు తీసుకుని వెళ్లాలనే ఉంది ఉద్ధవా, అందులోనూ నీ వంటి ప్రియ శిష్యుడు కోరినప్పుడు. కానీ దానికి ఒకటే ఇబ్బంది. ఏమిటది దేవా? నా ప్రియమైన ఉద్ధవా, వీరు రారు. ఎందుకని? ఎవరూ ఇష్టపడరు ఉద్ధవా నా మోక్ష సామ్రాజ్యంలో ఉండటానికి. ఉద్ధవుడికి సమాధానం ససేమిరా రుచించలేదు. ఇందులో ఏదో తిరకాసు పెట్టాడు స్వామి అనుకున్నాడు. ఇది నేను నమ్మలేకుండా ఉన్నాను ప్రభు, క్షమించు. నాకు నువ్వు విశ్వాసం కలిగిస్తే కాని ఇది నమ్మలేను. నీ లోకానికి కూడా రాననే వాళ్లు ఉంటారా? పోనీ నా మాట నమ్మవద్దులే ఉద్ధవా, నీవే వెళ్లి స్వయంగా కనుక్కోరాదా? వస్తానంటే నేను తప్పక నా తప్పు లేకుండా స్వర్గ సుఖాలు ప్రసాదిస్తాను నీ మాట పైన. ఉద్ధవుడు ఎంతో సంతోషంతో ఉరుకులు పరుగులు పెట్టుకుంటూ బయలుదేరాడు ఈ సంతోషవార్త తీసుకుని. ఇంకేం కావాలి? తన సద్గురువు సర్వదేవతా స్వరూపుడైన పరమాత్మ వస్తానన్న జీవరాశులకు తన స్వర్గధామం ప్రసాదిస్తాడు. ఉద్ధవుడు జీవుల మీది కారుణ్యంతో కరిగిపోయాడు. ఈ వరం తప్పక అన్ని జీవరాశులను భగవానుని నిజధామానికి చేరుస్తుంది అనుకుంటూ అలా వెడుతున్న ఉద్ధవుడికి ఎదురైన మొదటి జీవరాశి ఒక పంది. మురిగ్గుంటలో పడి స్వేచ్ఛగా పొల్లాడుతూ ఆనందంగా తన తోకను అటు ఇటు ఊపుకుంటూ ఎంతో రుచిగా కసవు తింటోంది లొట్టలు వేస్తూ. దూరాన్నుంచి వస్తున్న ఉద్ధవుడికి ఏవగింపు కలిగింది. ముక్కులు బద్దలు కొట్టే దుర్వాసన వస్తున్న బురదగుంటలో మురికిలో సౌఖ్యంగా విహరిస్తోంది ఆ పంది. పైగా తన దుస్థితికి విచారించటం పోయి ఆనందంతో లొట్టలు వేస్తూ అటు ఇటు తోక తిప్పుతూ గర్వంగా చూడసాగింది. దాన్ని చూస్తే ఉద్ధవుడికి జాలి వేసింది. అన్ని జంతువుల్లోకి నికృష్టమైనది దీని బతుకు. ఇతరులు ఎలాగైనా భగవంతుని చేరుకోగలరు, అందుకని ఈ పందికి తప్పక సహాయం చేయాల్సిందే అనుకున్నాడు. ఆ పందిని పలకరిస్తూ దూరం నుంచి అన్నాడు దుర్వాసన ఓర్చుకుంటూనే, ఏం పంది సోదరా, నీకు సంతోష వార్త తెచ్చాను, నీ పంట పండింది, దైవం అనుగ్రహించాడు అంటూ. ఎంతో ఉత్సాహంతో వింటుందని ఆశగా తాను తెచ్చిన శుభ సందేశం ఏమిటని అడుగుతుందని భావించాడు. అదేమీ లేకపోగా కొంతసేపు పంది అటు ఇటు ఊగుతూ తన తిండిలో తానే నిమగ్నమై ఉంది. కొంచెం నిర్ఘాంతపోతూ తన సందేశాన్ని మళ్లా రెట్టించాడు. పంది సరిగ్గా వినలేదో ఏమోనని. మన దైవం గురుదేవుడు శ్రీకృష్ణదేవుడు వస్తానని అంగీకరించిన జీవులందరినీ తన లోకానికి తీసుకుపోతానని ఈ రోజు మాట ఇచ్చాడు. మీకోసం ఈ జగత్తులో బాధలు పడుతూ మగ్గే నికృష్ట జీవులందరి కోసం ఈ హామీ ఇచ్చాడు. నేను బతిమాలగా ఊ అను, క్షణంలో స్వామి లోకానికి నిన్ను చేరుస్తా పద సోదరా. బుద్ధవుడి హడావుడి, ఆవేశం, ఆ తొందర చూస్తే పందిమామకు అనుమానం వేసింది. ముఖం చిట్లిస్తూ చక్కని తన విశ్రాంతిని పాడు చేసినందుకు ఉద్ధవుని వైపు మోర ఎత్తి కొంచెం గర్వంగా అడిగింది, ఏమిటా లోకం? నువ్వు చెప్పినంత మాత్రాన నేనెందుకు రావాలి? నా ఈ హాయైన ఈ మురికి గుంటను వదిలి? ఉద్ధవుడు ఆత్రంగా చెప్పుకుపోయాడు. పైలోకాల్లో చావు పుట్టుకలు లేవని, బాధలు రోగాలు ఉండవు, కర్మ ఉండదు, నిత్యము స్వామివారి దివ్య సుందరమైన ముఖం చూస్తూ, అందమైన తామర రేకుల వంటి ఆయన కన్నులు చూస్తూ ఈ లోకమే మర్చిపోవచ్చునంటూ ఈ తరుణం మించిపోకుండా ఊ అను పంది సోదరా అని బతిమలాడాడు. పంది మరొకసారి అటు ఇటు కదిలింది చిరాగ్గా. మట్టి మురికిలో నుంచి బుడబుడమని బుడగలు వచ్చేలాగా బురదను కెలికి ఒక్కసారి యోచించింది. తలపైకెత్తి అనుమానంగా, ఏమిటి ఆ లోకం నిజంగా ఇంతకన్నా సుఖంగా ఉంటుందా? ఒక్కసారి పంది తన బురదగుంటను కలయజూసి సంతోషంతో జూలు విదిలించింది మేను పులకించగా. ఆ విదిలింపుకు బురద నీరు వెళ్లి ఉద్ధవుని మొహం పైన చింది పడింది. పైలోకంలోకి వస్తే అక్కడ నా ఈ ముద్దులోకే పంది పిల్లలుంటాయా? ఉద్ధవుడు అక్కడ అవేవీ ఉండవు అన్నాడు చిరాగ్గా. పంది ఆలస్యానికి చీదరించుకుంటూ. దుర్వాసన భరించరానంతగా అనిపిస్తోంది. అయినా స్వామిని మనసులో తలుచుకుంటూ తన జీవకారుణ్యమంతా గుర్తు తెచ్చుకుని పందిని ఒప్పించడానికి ప్రయత్నం చేయసాగాడు. పంది మళ్లీ అడిగింది, మీ స్వామి తీసుకెళ్లి ఆ లోకంలో బురదగుంటలుంటాయా? వంకరగా చూస్తూ అనుమానంగా ముట్టే ఓరగా పెట్టి, స్వామి లోకం అంటే ఏమిటనుకున్నావు? అక్కడ మురికి గుంటలే కాదు, చెడు వాసన అనేది కూడా ఉండదు, మచ్చుకు కూడా. అసలు దివ్య పరిమళాలతో ఘుమఘుమలాడుతూ ఉంటుందా దివ్యధామం అన్నాడు ఉద్ధవుడు. ఒకసారి ఎగిరి గంతేసి పంది తన అంగీకారాన్ని తెలుపుతుంది అనుకున్నాడు. పోనీ ఇష్టంగా తినడానికి ఇంత పెంట బాగా దొరుకుతుందా మీ స్వామి ఉండే ఆ వైకుంఠం అన్నావే ఆ చోట? పంది అనుమానంగానే అడిగింది బెరుకు బెరుగ్గా. చీచీ, అడగడానికి సిగ్గైనా లేదా నీకు? పెంట ఎందుకుంటుంది దివ్యధామంలో? ఉద్ధవుడు ఇంకా చెప్పుకుపోతూ ఉంటే మధ్యలోనే అడ్డుకుంది పంది కోపంగా జర్జర ధ్వనితో. ఇంకా నయం, ముందే చెప్పావు గనక సరిపోయింది, ఇబ్బంది పడిపోదును. నీ కళ్ళబొల్లి మాటలు నమ్మి నేను నిజంగా మీ స్వామిలోకానికి వస్తానని మాట ఇచ్చి ఉంటే గనక. ఇదా నువ్వు చేసే నిర్వాకం? నాకిప్పుడు అర్థమైంది. నన్ను ఎందుకు ఇక్కడి నుంచే పంపేయాలని నువ్వు నీ స్వామి ఎందుకింత నాటకం ఆడారు? ఉద్ధవుడికి నోట మాట రాలేదు. మళ్లీ అందుకుంది పంది విసురుగా. నా బురదకుంట, నా ఈ పందికూనలు, నా పెంట కుప్పలు నా కాకుండా చేసి నా పీడ వదిలించేసుకుని ఇవన్నీ మీరే సొంతం చేసుకుందామనా? నేను చచ్చినా రాను మీ వైకుంఠం అనే అయ్యేది మరొకటి అయ్యేది, చచ్చినా ఎందులోనే చస్తాను గాని అంటూ విసవిసా లేచిపోయింది పంది ఉద్ధవుడు తేరుకునేలోగా. ఏం ఉద్ధవా, ఏమైంది నీ వెళ్ళిన పని? శ్రీకృష్ణుడు నవ్వుతూ అడిగాడు ప్రేమతో తన ఎదురుగా తలంచుకుని నిల్చున్న ఉద్ధవుడిని. క్షణకాలం నిరుత్తరుడై నిల్చున్నాడు ఉద్ధవుడు. ఆ పైన ఇంకేమవుతుంది దేవా, నీవు అన్నంతా అయింది. కనీసం నికృష్టపు బ్రతుకు బ్రతికే ఆ పంది కూడా ససేమిరా తన మురికి కూపాన్ని వదిలి ఆ స్వర్గలోకానికి రానని చెప్పేసింది. పైగా స్వామివారిని నన్ను అనరాని మాటలు అన్నది. ఇక నాకు మరెవ్వరి దగ్గరికి పోవడానికి మనస్కరించలేదు. విచారించకు ఉద్ధవా, ఇప్పుడైనా నీకు అర్థమైందా నా మాటలు యథార్థమని? నిజానికి లోకంలో ఎవ్వరూ ఈ మురికి కోపాన్ని, ఇందులోని దురలవాట్లను మాని ఈ జీవితంలో నుంచి మరో జీవితంలోనికి రావడానికి ఇష్టపడరు. అందుకనే కదా స్వామి నువ్వు మా కోసం ఈ పాప కూపంలోకి అవతరించావు, మా కోసం ఇన్ని మాటలు పడుతున్నావు. మన్నించు దేవా నా అవివేకం. నీ దయనే శంకించాను గాని మా జాతి ఇంత నికృష్టులని తెలియలేదు. శ్రీకృష్ణదేవుడు ఇంకా ఇలా అన్నా, నా లోకం నన్ను ప్రేమించే నా భక్తులకే ఉద్ధవా. ఈ ఇహలోకపు వాసనలను బంధాలను విడిచిరావడం ఇష్టం లేకనే ఈ మానవలోకం ఇన్ని బాధలు కష్టాలు ఇక్కడే పడుతోంది. ఈ భూలోక వాంఛలు వదలలేకనే. నీవు మాత్రం ఇంకెప్పుడు నన్ను నిందించకు ఈ లోకులు పడే కష్టాలు. బుద్ధుడి కళ్ళు ఆర్ద్రమైనాయి. స్వామి పాదాలను కన్నీళ్లతో తడుపుతూ మోకరిల్లాడు. ఆ శ్రీచరణాలనే ఆశ్రయించాడు, ఈ లోకం నుంచి ఈ లోకుల నుంచి విముక్తి ప్రసాదించమని. విన్నారుగా ఈ మంచి ఆధ్యాత్మిక విషయం యొక్క ప్రస్తావనను. భగవంతుడు ఉద్ధవుడికి ఈ కథ ద్వారా ఆ నీతిని ప్రసాదించాడనమాట. అంటే మానవాళి తమ ఉన్న పరిస్థితుల నుంచి విముక్తిని ఎప్పుడూ కోరుకోరు, అవే ఇదిగా భావిస్తారు. కానీ వాటి ఈ లౌకిక వాంఛలను వదిలి స్వర్గధామం చేరాలనే కోరిక ఉండదు అని ఉద్ధవుడికి ఆచరణాత్మకంగా తెలియపరచడానికే భగవంతుడు ఈ ఉదాహరణ ద్వారా తెలిపాడనమాట. వచ్చే వారం మరో మంచి ఆధ్యాత్మిక విషయం యొక్క ప్రస్తావనతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.